మా చిన్నారి అయితే కేజీ పులావ్కు అన్నీ తయారు చేస్తున్నది. పొయ్యి ఉండే కదరా, ఇది పెట్టిన కూనలు మట్టి కుండలు అన్నమాట. మట్టి కుండల పులావ్ తయారు చేస్తున్నాము. ఏమ రుచిగా ఉంటుంది, అద్భుతం, మహా అద్భుతం.
ఆ నీళ్ళతోనే కడుగున్నా, బరు కడుకున్నా.
ఏ అవి ఈ నీళ్ళు, ఫిల్టర్ నీళ్ళు కడగమ్మా.
ఆగు. కడుగు.
ఏమేమి వేసిండ్రు?
నూనె.
ఆ? పులావ్, బిర్యానీ కాదు, పులావ్. కలుపుతున్నా బిడ్డ? ఉప్పేసింది కదా?
వేసిన. కిచిడి లాంటిది కానీ కిచిడి కాదు.
నీళ్ళు సరిపోతాయా?
ఇంకా పోయా, పోసింది.
మట్టి కుండలో పులావ్ అన్నమాట. అన్నీ అది చెప్ప, జర ముందు చెప్పరా వేసేది. అన్నీ వేసేది చూపిస్తుంటే.
చెప్దాం.
ఏమేమి వేసినావు ఇప్పుడు చెప్పు బిడ్డ. మేము ఎక్కడ ఈరోజు పండుగ లాగానే ఉందన్నమాట.
వచ్చిన.
థమ్స్ అప్ అనేది, థమ్స్ అప్.
ఏడ పెట్టినావు?
ఆ? గుడ్లు బండ్లే ఉండే చూడు బిడ్డ.
Thums Up.
Thums up. మా చిన్నారి ఇది గుడ్లు ఉడకబెట్టుకుంటే అంటే గుడ్లు కూడా తెచ్చిన. థమ్స్ అప్, చికెన్లకు, అల్లం ఎల్లిపాయ, ఏంటివి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కళ్యామాకు అన్నీ వేసిర్రు అనమాట. గుడ్లు, ఇక సన్న బియ్యం, ఎగ్సా? ఓకే. ఇది ఎందుకు తీస్తున్నామంటే మట్టి కుండల కట్టెల పైన చేసుకోవడానికి వస్తుంది. ప్లస్ సిలిండర్ అయితే ఇక్కడ షెడ్ కాడ సిలిండర్ లేదు కాబట్టి మనం, ఇంకోటి కట్టెలు కూడా ఇక్కడ ఉండాలి, ఉండయి కదా, అందుకే కట్టెల పైన చేస్తున్నాం అన్నట్లు. సిలిండర్ కూడా చిన్నది ఉంది కానీ సిలిండర్ మీద ఎందుకు, కట్టెలు ఉన్నాయి కదా అని కట్టెల మీద చేస్తున్నాము. మా చిన్నారి నాలుగు ఎగ్స్ తీసుకున్నది. ఈ పండుగే పండుగ. మా నాన్నకి అడగ పొయ్యిల కట్టెలు పెడుతున్నాడు. దీపంతో అంటే పొయ్యిల కట్టెలు పెడుతున్నాడు. అట్లా ఉంటుంది అనమాట. దాని మీద మూత పెట్టు బిడ్డ.
దాని మీద మూత.
ఓకే అండి, నమస్తే. మళ్ళా బియ్యం వేసేటప్పుడు మళ్ళా వీడియో చూపిస్తా.
మూత లేదు.